రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి నూట ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలు వస్తాయని గతంలో నేను చెప్పాను. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాను. ప్లస్ are minus fifteen రేంజ్లో కూటమికి నూట ముప్పై ఐదు సీట్లు వస్తాయి. అంటే నూట ఇరవై సీట్ల నుంచి నూట యాభై సీట్ల లోపు కూటమికి వస్తాయి. రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది అంటూ narasapuram mp రఘురామకృష్ణరాజు తేల్చి చెప్తున్నారు. ఏపీలో రాబోయేది కూటమి ప్రభుత్వమే అని జగన్కు ఓటమి తప్పదంటూ బల్లగుద్ది మరీ చెప్తున్నారు. jagan సభల్లోంచి జనాలు పారిపోతుంటే chandrababu సభలకు మాత్రం జనాలు పోటెత్తుతున్నారంటూ ఉదాహరణ కూడా చూపిస్తున్నారు. అయితే రఘురామకృష్ణరాజు ఈ రేంజ్లో కూటమిని పైకి లేపుతున్నా, ఓ రేంజ్లో కూటమికి ప్రచారం చేస్తున్న narasapuram ఎంపీ సీటు విషయంలో మాత్రం ఇప్పటికీ ఆయనకు గ్యారంటీ మాత్రం దక్కలేదు. రాష్ట్ర బీజేపీలోని నేతల వల్లే నాకు సీటు దక్కలేదు అని తేల్చి చెప్తున్న రఘురామకృష్ణరాజు కేంద్ర బీజేపీ నేతలతో chandrababu, pawan kalyanలు తన సీటు గురించి చర్చిస్తున్నారని, తప్పకుండా న్యాయం జరిగి తీరుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే రఘురామకృష్ణరాజు చేస్తున్న బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, నాకు narasapuram సీటే కావాలి, ఇంకేదీ వద్దు అంటూ భీష్మించుకుని కూర్చోవడమే రఘురామకృష్ణరాజు చేస్తున్న బ్లండర్ మిస్టేక్. వాస్తవానికి chandrababu చక్కగా ఒకటికి రెండు ఆప్షన్లు ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే కోరుకున్న సీటును ఇప్పించడానికి రెడీ అన్నారు. ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించినా కూడా వారిని ఎలాగైనా ఒప్పించి మీకు ఎమ్మెల్యే సీటును ఇప్పిస్తామని chandrababu చెబుతూ వస్తున్నారు. కానీ రఘురామకృష్ణరాజు మాత్రం అస్సలు వినటం లేదు. నాకు ఎమ్మెల్యే సీటు వద్దు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేసేదే లేదు అంటూ chandrababu ఆఫర్ను తిరస్కరించేశారు. పోనీ ఎమ్మెల్యే ఆఫర్ను తిరస్కరించినా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేలా మరో సీటును ఇస్తానంటున్న రఘురామకృష్ణరాజు నో చెప్పేస్తున్నారు. విజయనగరం ఎంపీ సీటును రఘురామకృష్ణరాజుకు ఇవ్వడానికి chandrababu రెడీ అయ్యారు కూడా. అక్కడ క్షత్రియ సామాజిక వర్గం ఓటర్లు కూడా ఎక్కువే ఉన్నారు, అదే మీకు కలిసి వస్తుంది, అక్కడ పోటీ చేయండి అని పదే పదే chandrababu చెప్పినా రఘురామకృష్ణరాజు ఒప్పుకోలేదు. నాకు విజయనగరం ఎంపీ సీటు వద్దు, ఇంకో ఎమ్మెల్యే సీటు కూడా వద్దు, నాకు narasapuram ఎంపీ సీటు మాత్రమే కావాలంటూ మొండి పట్టు పట్టుతున్నారు రఘురామకృష్ణరాజు. అప్పుడెప్పుడో వచ్చిన తేజ గారి చిత్రం సినిమాలో ఓ పిల్లాడు నాకు కుక్క కావాలి కుక్క కావాలి అంటూ అదే పనిగా ఏడుస్తూ ఉంటాడు కదా, అచ్చం అలాగే ఉంది రఘురామకృష్ణరాజు గారి తీరు. రాష్ట్రంలోని ఏ ఎమ్మెల్యే సీటు కావాలన్నా ఇస్తామన్నా ఒప్పుకోలేదు. విజయనగరం ఎంపీ సీటు ఇస్తామన్నా కూడా ఒప్పుకోవటం లేదు. నాకు ఎంపీ సీటే కావాలి, అది కూడా narasapuram ఎంపీ సీటే కావాలి అంటూ భీష్మించుకుని కూర్చున్నారు. రఘురామకృష్ణరాజు తీరు వల్ల chandrababu కూడా ముందడుగు వేయక తప్పలేదు. పెండింగ్లో ఉన్న అన్ని ఎంపీ సీట్లకు నిన్న chandrababu అభ్యర్థులను అనౌన్స్ చేశారు. అంతేకాదు, పెండింగ్లో ఉన్న అన్ని ఎమ్మెల్యే సీట్లకు కూడా chandrababu అభ్యర్థులను అనౌన్స్ చేశారు. విజయనగరం ఎంపీ అభ్యర్థిగా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన కలిశెట్టి అప్పలనాయుడికి chandrababu టికెట్ను కేటాయించారు. ఒకానొక తరుణంలో కడప ఎంపీ సీటు గురించి కూడా రఘురామకృష్ణరాజుతో chandrababu చర్చించగా దానికి కూడా రఘురామకృష్ణరాజు నో చెప్పేశారు. సో కడప ఎంపీ సీటు కూడా chandrababu అభ్యర్థిని ఫిక్స్ చేశారు. జమ్మలమడుగులో tdp అభ్యర్థిగా ఉన్న చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి కడప ఎంపీ సీటును chandrababu కేటాయించారు. సో tdp నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగే ఛాన్స్ను రఘురామకృష్ణరాజు చేజేతులా కాలదనుకున్నారు.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు ముందు ఉన్న ఏకైక ఆప్షన్ narasapuram పార్లమెంట్ సీటు, అది కూడా బీజేపీ ఒప్పుకుంటేనే. అయితే నిన్ననో మొన్ననో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఓ కామెంట్ను చేశారు. raghu rama సీటు గురించి అధిష్టానం వద్ద చర్చ జరుగుతోంది, narasapuram సీటు గురించి కూటమి పార్టీలు కలిసి నిర్ణయం తీసుకుంటాయి అని అంటూనే మరో కామెంట్ను కూడా పురంధరేశ్వరి చేశారు. అదేంటంటే పదకొండో సీటు గురించి అధిష్టానమే నిర్ణయిస్తుంది అంటూ ఆమె మాట్లాడారు. ఎస్, ఏపీలో మరో అసెంబ్లీ సీటుకు బీజేపీ ఎసరు పెట్టే ఆలోచనలో ఉందన్న ప్రచారం అయితే పొలిటికల్ సర్కిల్లో జరుగుతుంది. అది నిజమే అన్న విషయాన్ని పురంధేశ్వరి గారు కూడా ధృవీకరించారు. సో దీన్ని బట్టి చూస్తే narasapuram పెట్టను బీజేపీ కావాలని పెట్టిందన్న అనుమానం అయితే కలుగుతుంది. నాకు narasapuram ఎంపీ సీటే కావాలంటూ పట్టుబట్టుకుని కూర్చున్న రఘురామకృష్ణరాజు Chandrababu కు ఓ కొత్త తలనొప్పినైతే తీసుకొచ్చారు. ఇప్పుడు బీజేపీతో చర్చలు జరిపి ఏం చేసైనా ఎలాగైనా రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇప్పించాల్సిన బాధ్యత Chandrababu పై ఉంది. pawan kalyan కంటే Chandrababu పైనే ఆ ప్రెజర్ ఎక్కువగా ఉండబోతుంది. అందుకే tdp తరపున ఇప్పటికే జాతీయ నాయకత్వంతో చర్చలను మొదలుపెట్టేశారు కూడా. అయితే ఈ విషయంలో Chandrababu కు బీజేపీ ఒకటికి రెండు కండిషన్లను పెట్టబోతోంది. అందులో మొట్టమొదటి కండిషన్, narasapuram ఎంపీ సీటును రఘురామకృష్ణరాజుకు ఇస్తాము, కానీ ఆ సీటు మా కిందే ఉంటుంది, అక్కడ బీజేపీయే పోటీ చేస్తుంది. సో రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరాలి, కమలం గుర్తుపై పోటీ చేయాలి. ఇది మొదటి కండిషన్. ఇక రెండో కండిషన్, రఘురామకృష్ణరాజుకు ఎంపీ టికెట్ ఇవ్వాలంటే మాకు మరో ఎమ్మెల్యే సీటు ఇవ్వాలన్నది బీజేపీ రెండో కండిషన్. ఇప్పటికే బీజేపీకి పది ఎమ్మెల్యే సీట్లు పొత్తుల్లో భాగంగా దక్కాయి. ఆ పది సీట్లే బీజేపీకి చాలా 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 ఎక్కువ అనుకుంటే మరో సీటు గురించి కూడా బీజేపీ పేచీ పెట్టబోతుంది. అసలు narasapuram సీటు గురించిన రచ్చను ఈ పదకొండో సీటు కోసమే బీజేపీ మొదలుపెట్టిందనే డౌట్ కూడా కొడుతుంది. సీటు రాకపోతే రఘురామకృష్ణరాజు ఒప్పుకోరు, Chandrababu పై ఒత్తిడిని పెంచుతారు. ఒకవేళ సీటు ఇవ్వలేదు అనుకుంటే Chandrababu పై కూడా ఎదురు తిరుగుతారు. jagan పైనే తీవ్ర విమర్శలు చేసిన నైజం రఘురామకృష్ణరాజుది. jagan లాంటి వ్యక్తినే ఎదిరించిన రఘురామకృష్ణరాజుకు Chandrababu పై విమర్శలు చేయడం పెద్ద లెక్కే కాదు కదా. ఒకవేళ అదే జరిగితే chandrababu ఇరుకున పడిపోతారు. రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్న లీడర్ రఘురామకృష్ణరాజు. ఆయన ఇన్నాళ్ళు tdp కే బాగా ఉపయోగపడ్డారు. అలాంటి వ్యక్తికే టికెట్ ఇప్పించలేకపోయారంటే బీజేపీకి chandrababu ఎంతగా లొంగిపోయారో చూడండి అంటూ నెట్టింట కొత్త ప్రచారం మొదలవుతుంది. సో ఈ కొత్త ఇష్యూ నుంచి బయటపడాలంటే రఘురామకృష్ణరాజుకు chandrababu తప్పకుండా టికెట్ ఇప్పించి తీరాల్సిందే. ఆ ఒత్తిడి Chandrababu పై ఉండి తీరుతుందన్న నమ్మకంతోనే narasapuram డ్రామాను బీజేపీ మొదలుపెట్టి ఉంటుంది. రఘురామకు సీటు ఇవ్వటం కోసం మరో ఎమ్మెల్యే సీటును తమకు కేటాయించడానికి chandrababu ఒప్పుకోక తప్పదు అన్న నమ్మకం బీజేపీది. అఫ్కోర్స్ అదే నిజమయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి. సో అదే నిజమైతే బీజేపీకి కేటాయించే సీటు ఏది అనేది కొత్త చర్చ తెరపైకి వస్తుంది. వాస్తవానికి రఘురామకృష్ణరాజు కనుక ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే ఉండి అసెంబ్లీ సీటును ఇవ్వాలని chandrababu అనుకున్నారు. కానీ రఘురామకృష్ణరాజు అందుకు ఒప్పుకోలేదు. అయితే తాజాగా బీజేపీ అడుగుతున్న ఎమ్మెల్యే సీటు ఏదో తెలిస్తే నువ్వులెల్లబెట్టడం ఖాయం. ఏ సీటు గురించి అయితే జనసేన tdp కార్యకర్తల మధ్య గొడవ జరిగిందో, ఏ సీటు గురించి అయితే ఈ రెండు పార్టీల మధ్య ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడిందో, ఏ సీటు గురించి అయితే చివరకు pawan kalyan Chandrababu లే రంగంలోకి దిగి సమస్యను పరిష్కరించాల్సి వచ్చిందో అదే సీటును ఇప్పుడు బీజేపీ అడుగుతుంది. ఎస్, అదే రాజమండ్రి రూరల్ సీటు. అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ సీటును మొదట్లో జనసేనకు కేటాయించాలనుకున్నారు. కానీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి అలకబూనారు. ఈ వయసులో ఆయన త్యాగాలు చేయడం ఏంటంటూ సోషల్ మీడియాలో tdp కార్యకర్తలు సెంటిమెంట్ను పండించారు. అక్కడ మొదటి నుంచి జనసేన నుంచి వర్క్ చేసుకుంటూ ఉన్న కందుల దుర్గేష్ కూడా నాకు అన్యాయం జరుగుతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు pawan kalyan రంగంలో దిగి కందుల దుర్గేష్ను మరో చోట నుంచి పోటీ చేసేలా ఒప్పించారు. అలా సమస్యను సానుకూలంగా పరిష్కరించారు. అయితే అదంతా తెలిసి కూడా కొద్ది రోజుల క్రితం జనసేన tdp ల మధ్య ఈ సీటు విషయంలో జరిగిన రచ్చ గురించి తెలిసి కూడా బీజేపీ కొత్త ఫిట్టింగ్ను పెడుతుంది. రాజమండ్రి రూరల్ సీటును పొత్తులో భాగంగా పదకొండో సీటుగా బీజేపీ అడుగుతుంది. narasapuram mp సీటును రఘురామకృష్ణరాజుకు ఇవ్వాలంటే రాజమండ్రి రూరల్ సీటును మాకు ఇవ్వాల్సిందే అనేది బీజేపీ పెడుతున్న కొత్త కండిషన్. రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇప్పించాలంటే chandrababu ఆ కండిషన్కు ఒప్పుకోక తప్పదు. సో సీటు విషయంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి జనసేన నుంచి టెన్షన్ తప్పిందిలే అనుకుంటే, కందుల దుర్గేష్ నుంచి గండం తప్పిందిలే అనుకుంటే బీజేపీ నుంచి గట్టి షాకే తగలబోతుంది. రాజమండ్రి రూరల్ నుంచి సోము వీర్రాజును బీజేపీ బరిలోకి దించాలని ప్లాన్ చేస్తుంది. పొత్తుల్లో భాగంగా దక్కే సీట్లలో నాకు ఖచ్చితంగా సీటు ఉంటుంది అని సోము వీర్రాజు గతంలో గట్టి నమ్మకంతో ఉన్నారు. కానీ ఆరు ఎంపీ సీట్లను ఇచ్చినా, పది అసెంబ్లీ సీట్లను పొత్తుల్లో భాగంగా ఇచ్చినా సోము వీర్రాజుకు మాత్రం సీటు దక్కలేదు. దీంతో మరో సీటును tdp నుంచి తీసుకుని రాజమండ్రి రూరల్ నుంచి సోము వీర్రాజుకు ఇప్పించాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. అదే జరిగితే narasapuram mp సీటుతో పాటుగా రాజమండ్రి రూరల్ కూడా బీజేపీకి దక్కుతాయనేది ఆ పార్టీ ఆలోచన. మొత్తం మీద చూసుకుంటే రఘురామకృష్ణరాజు కోసం ఇద్దరు నేతలు బలి కాబోతున్నారు. ఆల్రెడీ Narasapuram లో బీజేపీ తరపున bhupathiraju srinivasa varma ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఎన్నాళ్లకెన్నాళ్లకు మళ్ళీ నాకు ఛాన్స్ వచ్చిందంటూ ఆనందంతో పరవశించిపోతున్నారు. బీజేపీ ఆఫీస్కు సాష్టాంగ నమస్కారాలు కూడా చేస్తున్నారు. ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. ఒకవేళ narasapuram సీటును రఘురామకృష్ణరాజుకు ఇస్తూ బీజేపీ తన నిర్ణయాన్ని మార్చుకుంటే మొదటగా త్రిబులార్ కోసం బలయ్యేది ఈ శ్రీనివాసవర్మే. ఇక రఘురామకృష్ణరాజు కోసం బలి కాబోతున్న రెండు వ్యక్తి గోరంట్ల బుచ్చయ్య చౌదరి. రాజమండ్రి రూరల్ సీటును బీజేపీ అడుగుతుంది కాబట్టి chandrababu తప్పకుండా ఒప్పుకుంటారు. chandrababu ఆదేశాల మేరకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా పక్కకు వెళ్ళక తప్పనిసరి పరిస్థితి. జనసేన అయితే ఎలాగోలా pawanతో మాట్లాడి ఒప్పించుకుంటారు. కానీ బీజేపీని మాత్రం chandrababu ఈ విషయంలో ఎదిరించే పరిస్థితి ఉండబోదు. అందువల్ల గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా సైలెంట్ అవ్వక తప్పనిసరి పరిస్థితి. ఎన్నికలకు ఇంకా నలభై రోజులకు పైగా సమయం ఉంది కాబట్టి మరో నెలన్నరలో బీజేపీ ఇంకెన్ని ట్విస్టులు ఇస్తుందో, రఘురామకృష్ణరాజు సీటు విషయంలో ఎప్పటికి తేల్చుతారో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇచ్చేందుకు బీజేపీ పెడుతున్న కొత్త కండిషన్లు ఏమిటి అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.